తెలియజేసుకుంటూ, మన జిల్లా ఆసుపత్రికి సంబంధించి హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీని ఏర్పరచడం జరిగింది. కలెక్టర్ గారు చైర్మన్గా, నేను కో చైర్మన్గా, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు మెంబర్గా, అలాగే వివిధ పార్టీలు సంస్థలకు సంబంధించి సమైక్యలకు సంబంధించి వల్లూరి గంగారావు గారు, శంకర ప్రసాద్ గారు, కామర్స్ ధనలక్ష్మి కిరణ్మయ్య గారు, విజావత్ ఖాన్రాజ్ గారు, ఆయాషా ఖాన్ డాక్టర్ ఆయాషా ఖాన్ పఠాన్ గారు, వీరితో పాటుగా జిల్లా నర్సింగ్ సూపరింటెండెంట్, అదేవిధంగా మన hospital superintendent, D M H O, D C H S, municipal commissioner, అలాగే వీరందరూ కూడా ఏపీఎంఐడిసి ఈఈ గారు, వీరందరితో పాటుగా పదమూడు మందితో ఈ హాస్పిటల్ కమిటీని ఏర్పరచడం జరిగింది. ఈ మొదటి సమావేశాన్ని ఈరోజు నిర్వహించుకుని వివిధ అంశాల మీద రివ్యూ చేసి హాస్పిటల్ డెవలప్మెంట్కి ఏ విధంగా గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఈ హాస్పిటల్ అభివృద్ధిని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక కార్యక్రమాలు ఈ హాస్పిటల్లో చేసి రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిల్లా హాస్పిటల్గా దీన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. తర్వాత కాలంలో దీన్ని పూర్తిగా ఐదు సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈరోజు హాస్పిటల్ పరిస్థితి చూస్తే చాలా ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా ఈరోజు మీటింగ్లో అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే ఈ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా కూడా అడిషనల్ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్గా కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగింది. మరలా ఈరోజు కొత్తగా పంతొమ్మిది పాయింట్ రెండు కోట్లతో సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ హాస్పిటల్కి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ చేసే విధంగా కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. దానికి కేంద్ర మంత్రివర్యుల ద్వారా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులకి కూడా దానికి ప్రతిపాదనలు పంపించడం జరుగుతుంది. అలాగే అర్జెంట్ రిపేర్స్ ద్వారా డెబ్బై ఆరు లక్షలతో అర్జెంట్ రిపేర్స్ని దీన్ని ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది. దీంతో పాటుగా మనకి హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా అప్గ్రేడ్ అయిన తర్వాత ఇక్కడ కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సౌకర్యాలు I C U, C T scan, M R I, trauma care సెంటర్ని కూడా ఏర్పరచడానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేసి ఇక్కడ అందరికీ కూడా ట్రామా కేర్ సెంటర్ ముఖ్యంగా మనకు చాలా అవసరం, దాన్ని కూడా తీసుకురావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే డయాలసిస్ సెంటర్ ఏదైతే ఉందో గతంలో లయన్స్ క్లబ్ అసోసియేషన్తో ఇక్కడ డయాలసిస్ సెంటర్ని మొట్టమొదటిగా జిల్లాలో ఈ తణుకు హాస్పిటల్లో ప్రారంభించాం ఆ రోజు. తర్వాత ఈరోజు దానికి అడిషనల్గా ఒక ఐదు డయాలసిస్ యూనిట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి ఫిఫ్టీన్ యూనిట్స్ డయాలసిస్ సెంటర్గా కూడా అప్గ్రేడ్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పరిచాం. బ్లడ్ బ్యాంక్ నిధులు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి బ్లడ్ బ్యాంక్ని కూడా అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా త్వరలో తీసుకు చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ప్రీమెచ్యూర్ బేబీస్ ఎవరైతే ఉన్నారో వారు పుట్టిన వెంటనే వెంటిలేటర్ సపోర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అది లేకపోవడం వల్ల చాలామంది ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా పరిగణలో తీసుకుని ఇక్కడ ఎస్ఎన్సియు యూనిట్ని కూడా అప్గ్రేడ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ హాస్పిటల్ అభివృద్ధికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఈరోజు ఒక డైనమిక్ కలెక్టర్ గారు అన్నీ కూడా నిర్ణయాలు కూడా ఇమీడియట్గా తీసుకునే విధంగా వారు ముందుకు వెళ్తున్నారు. ఈ హాస్పిటల్కి సంబంధించి వారు చైర్మన్గా ఉండటం ఈరోజు ఈ హాస్పిటల్ యొక్క మనందరికీ కూడా తణుకు ప్రాంతానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందంటంలో ఎటువంటి సందేహం లేదు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు, సిబ్బందిని కొరతని తగ్గించే విధంగా రాబోయే రోజుల్లో ఒక బెస్ట్ హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దటం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కేంద్ర మంత్రివర్యులుగా భూపతిరాజు శ్రీనివాసరాజు గారు, శ్రీనివాస వర్మ గారు మనకి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడికి మొట్టమొదటిగా రావటం మన తణుకు నియోజకవర్గానికి వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ మన నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ సభ్యుల నిధుల నుంచి కేవలం ఐదు కోట్లు మాత్రమే సంవత్సరానికి పార్లమెంట్ సభ్యుల నిధులు ఉంటాయి. ఈరోజు అయినప్పటికీ కూడా వారు వివిధ సంస్థలతో మాట్లాడి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధులు కూడా తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా మూడు కోట్ల ప్రతిపాదనలు వివిధ వర్కులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు కోటిన్నర రూపాయలు శాంక్షన్స్ కూడా మన మంత్రివర్యులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మనకి మరొక డయాలసిస్ సెంటర్ అత్తిల్లో ప్రారంభించే విధంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు అక్కడ డయాలసిస్కి నిధులు కేటాయించడం జరిగింది. అలాగే మన తణుకు ప్రభుత్వ కాలేజీలో వాకర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా సౌకర్యవంతమైనటువంటి ఫెసిలిటీస్ని అభివృద్ధి చేసే విధంగా గత ఎన్నికల్లో మేము హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ సింథటిక్ వాకింగ్ ట్రాక్ నిర్మిస్తామని, దానికి సంబంధించి ఇమీడియట్గా ముప్పై లక్షల రూపాయలు ఆ సింథటిక్ వాకింగ్ ట్రాక్ డెవలప్ చేయడానికి కూడా నిధులు కేటాయించారు. ఇంకా అవసరమైతే దానికి ఇంకా నిధులు కేటాయిస్తామని మంత్రి గారు కూడా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి పనులు కూడా పూర్తి చేసే విధంగా, అదేవిధంగా ఇరగవరం గ్రామంలో బరియల్ గ్రౌండ్ దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్య, దానికి సంబంధించి అక్కడ చాలా పెద్ద బరియల్ గ్రౌండ్, అది చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే దానికి కూడా ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే వేల్పూరికి సంబంధించి అగ్రాయి చెరువు దగ్గర వాకింగ్ ట్రాక్, అదే చెరువు అభివృద్ధికి సంబంధించి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దీంతో పాటుగా రాబోయే రోజుల్లో ఇంకా ప్రతిపాదనలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పార్లమెంట్ సభ్యుల నిధుల కొరతలు ఉన్నప్పటికీ కూడా వివిధ సంస్థలతో సిఎస్ఆర్ రూపంలో మనకి మంత్రి గారు అన్ని విధాలుగాను కూడా నిధులు కేటాయించడానికి సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశం ద్వారా మనకి మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా మంత్రి గారు అనేక ప్రతిపాదనలు కూడా భవిష్యత్తులో తీసుకురాబోతున్నాం. అలాగే ఈ హాస్పిటల్కి సంబంధించిన నిధులు కూడా కేటాయించి ఈరోజు దీనికి సంబంధించిన పంతొమ్మిది కోట్ల రూపాయలు ప్రతిపాదనలు కూడా త్వరలోనే అవి శాంక్షన్ అయ్యే విధంగా మంత్రి గారి ద్వారా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.